పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకొని నన్ను వెదకి ప్రార్థన చేసి తమ చెడు మార్గములను విడిచిన ఎడల నేను వారి దేశాన్ని స్వస్థపరుస్తానన్నాడు. మన దేశానికి స్వస్థత కావాలి. మన దేశానికి స్వస్థత కావాలంటే సృష్టికర్త అయిన దేవుడు దిగి రావాలి. ఎలా దిగి వస్తాడండి? అన్నిటికీ పరిష్కారం దేవుని ప్రజల హృదయాలలో ప్రార్థన మంట మండడం. మరి మనలో ఆ మంట లేదు. కోప్పడితే వస్తుందా? కాదు కాదు, దేవుడు కనికరిస్తే వస్తుంది. మనం కోప్పడితే ప్రార్థన భారము పుట్టదు, దేవుడు దయదలిస్తే వస్తుంది. కనుక నేను దేవుణ్ణి అడుగుతున్నా, మనలో ప్రతి ఒక్కొక్కరు ఒక విజ్ఞాపన ప్రార్థన వీరులు కావాలి. మనలో ప్రతి ఒక్కరు యెహోవా జ్ఞాపకకర్తలు కావాలి. ప్రతి ఒక్కరు ఒక యిర్మీయా ప్రవక్త కావాలి, ఒక ఏలియా ప్రవక్త కావాలి. అంత గొప్ప ఉజ్జీవం కర్మెలు కొండ దగ్గర లక్షల మంది జనం సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని ఒప్పుకున్న ఆ మహా ఉజ్జీవం ఏలియా ఏకాంత ప్రార్థనలో ఏలియా కన్నీటితో మొదలైంది. That is the beginning of all revival. అందుకే చెప్తున్నాను, భక్తుల కన్నీటి ప్రార్థన ఉజ్జీవాలన్నిటికీ మూల కారణం లేక తొలిమెట్టు. The beginning of revival, the beginning of all revivals, it is the prayer of saints. మనం ఒక ప్రార్థన చేసి ఇంటికి వెళ్దాం, తర్వాత ఇంట్లో కూడా ప్రార్థన చేద్దాం. ఏదో మనం ఆదివారం వచ్చేసి వెళ్ళిపోతున్నాం, వారమంతా మన బ్రతికేదో మనం బ్రతుకుతున్నాం అన్నట్లుండొద్దు. ఎడతెగకుండా ప్రార్థించే ఒక బలమైన ప్రార్థన సైన్యంగా మనం రూపొందాలి, రూపొందుదాం. ఇది దేవుని పిలుపు. ఒకవేళ మీకు అర్థమైతే అవును నిజమే అని అనిపిస్తే గనక ఇంట్లో ప్రార్థన చేయండి, సంఘముగా మనం ప్రార్థన చేద్దాం. ఒక వెయ్యి మంది ఎందుకు రారండి ప్రార్థనకు? దేశ రక్షణ కొరకు, దేశ స్వస్థత కొరకు అంగలార్చి ప్రార్థన చేయడానికి వెయ్యి మంది ఎందుకు రారండి? హీలింగ్ మీటింగ్, హీలింగ్ క్రూసైడ్ ఉన్నది రమ్మంటే రారు ఎగబడి. రోగాలు బాగైతే చూద్దామని రోగం లేని వాళ్ళందరూ వస్తారు.
అంటే అదొక చోద్యం, అదొక చమత్కారం చూడాలని. హాస్పిటల్కి ఎవరు వెళ్తారు? రోగం ఉన్నోడు వెళ్తారా, లేనోడు వెళ్తారా? మరి హీలింగ్ మీటింగ్కి ఎవరు వెళ్ళాలా? జబ్బున్నోళ్ళు వెళ్ళాలన్నా మంచిగా ఉన్నోళ్ళ? హీలింగ్ మీటింగ్లు మీరు పోయి చూడండి, జబ్బున్నోళ్ళు చాలా తక్కువ. అది ఏదైనా అద్భుతం జరిగితే చూడాల చమత్కారం అని ఆసక్తితో కుతూహలంగా వెళ్ళే వాళ్ళు ఎక్కువ. అబ్బో నేను వెళ్ళానండి ఆ స్వస్థత కూటానికి, ఎంతమంది కుంటోళ్ళు వచ్చి స్వస్థత పొంది ఆ కర్రలు అక్కడ వదిలేసి నడుచుకుంటూ వెళ్ళిపోయారండి, అద్భుతం అండి, ఏం దైవజనుడు అండి అని వీడు చెప్పుకుంటుంటాడు. ఆధ్యాత్మికంగా మాత్రం వీడు ఇంకా కుంటోడే. వాడు నడిచాడు కానీ వీడు నడవట్లే. వాడు నడిచాడు భౌతికంగా, వీడు ఆధ్యాత్మికంగా ఇంకా కుంటోడే. మరి ఆ విచిత్రాలు, అద్భుతాలు, చమత్కారాలు చూడడానికి ఆసక్తి ఉంది. మన దేశానికే స్వస్థత రావాలి, అందుకు నేను కన్నీరు కార్చి ప్రార్థన చెయ్యాలనే ఆ ఆశ ఎందుకు లేదు అంటే, ఏలియాను ప్రేరేపించిన దేవుడు మన మీద ఇంకెందుకో కనికరించలేదు, ఇంకెందుకో మన మీద ఆయన కనికరం రాలేదు. నేను అడుగుతున్నా దేవుణ్ణి, నా బిడ్డలందరినీ ఏలియాల గుంపుగా చేయి తండ్రి. ఎవరొచ్చినా రాకపోయినా మేము ప్రార్థన చేస్తాము, జవాబుగా మీరు దిగిరండి, క్రెడిట్ అంతా నీవే తీసుకో, ఆ మహిమంతా నీవే తీసుకో, మాకు అక్కర్లే. ఓఫిర్ మినిస్ట్రీస్ వాళ్ళు చేయబట్టి జరిగిందని మాకు అక్కర్లేదు నాయన, ఆ పేరు ఎవడు మాకు పెట్టనక్కర్లేదు. మహిమ నీవే పొందుకో, మా దేశమును స్వస్థపరచు, మా దేశమును స్వస్థపరచు. దేశ స్వస్థత కొరకు ప్రార్థన చేసి కన్నీళ్లు గార్చే యిర్మీయాలు కావాలి, మనకు కావాలి. దేవుని బిడలారా, ప్రసంగికులు కావాలి, గాయకులు కావాలి, అడ్మినిస్ట్రేటర్లు కావాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి, అన్ని టాలెంట్స్ కావాలి. అన్నిటికంటే పెద్ద టాలెంట్ ఇది, అన్నిటికంటే పెద్ద టాలెంట్ ఇది. నువ్వెన్ని పాటలు పాడినా, ఎన్ని ప్రసంగాలు చేసినా దేశానికి స్వస్థత రాదు. నా నామము పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు నేను దేశాన్ని స్వస్థపరుస్తానన్నాడు. బాగా పాటలు పాడితే స్వస్థపరుస్తాను అనలా.
ప్రార్థన ఒక్కటే సైతాను చేయనివ్వడు, అన్ని చేయనిస్తాడు, ప్రార్థన చేయనివ్వడు. దేవునికి కావలసింది ఇది. ఎందుకంటే ప్రార్థన చేసినప్పుడు మాత్రమే దేవుడు ఈ లోక వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడానికి దేవునికి చట్టబద్ధమైన లీగల్ రైట్ వస్తుంది. ఈ భూగ్రహం ప్రస్తుతం సైతాను కబ్జాలో ఉంది. అక్రమ కబ్జాదారు వాడు. వాడు ఆక్రమించుకున్నాడు. ఆదామును మోసగించి రాజదండం కిరీటం వాడు కొట్టేశాడు. దేవుడు ఇక్కడ అడుగు పెట్టాలంటే ఎవడో ఒకడు పిలవాలి. అందుచేత దేవుడు కొంతమందిని ప్రేరేపిస్తున్నాడు. నన్ను పిలవండిరా, నేను వస్తాను, నన్ను పిలవండి, నేను వస్తాను, అన్ని సంగతులు చక్కబరుస్తాను. ఈ బాధ్యత మన మీద ఉంది. రండి ప్రార్థన చేసుకుందాం.